నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. జిల్లాల విభజన తుది దశకు చేరుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే జిల్లాల పునర్విభజన పైన ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మంత్రివర్గ సబ్ కమిటీని కూడా వేశారు. సబ్ కమిటీ ఒక నిర్ణయానికి వచ్చింది. సీఎం గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. రిపోర్ట్లో కూడా కొన్ని కీలక నిర్ణయాలు ఇటీవల ముఖ్యమంత్రి గారు సచివాలయంలో ఈ సబ్ కమిటీ మంత్రులతో కూర్చుని కొన్ని మార్పులు చేర్పులోనే కాస్త సవరణలు చేసే విధంగా కూడా ముందుకు వెళ్ళమని ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు మరి ఈ జిల్లాల విభజన సబ్ కమిటీ మంత్రుల కమిటీ ఈరోజు మరొక్కసారి సమావేశం అవుతుంది. మరి ఈ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారని కూడా మనకున్న సమాచారం. మరి ఏలూరు జిల్లాకు వస్తే కైకలూరు, నూజివీడు అంటే కృష్ణా జిల్లా సంబంధించిన రెండు నియోజకవర్గాలు ఏలూరు జిల్లాలోకి వచ్చింది. మరి ఏలూరు జిల్లాలంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పార్లమెంట్ వైజ్గా జిల్లాలు చేసింది. మరి పార్లమెంట్ వైజ్గా జిల్లాలు చేయడం వల్ల మరి కైకలూరు, నూజివీడు ఏలూరు జిల్లాలో కలిపేశారు. ఇప్పుడు కొత్త డిమాండ్ ఏర్పడింది. జిల్లాల విభజన చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలి, కైకలూరుని కృష్ణా జిల్లాలో కలపాలి. ఇది స్లోగన్స్ ఈ రెండు నియోజకవర్గాల్లో. ఇప్పటికే నూజివీడులో హోరెత్తుతుంది. మంత్రి కూడా దానికి అంగీకరించారు, ఈయన కూడా ఒక సభ్యుడు కాబట్టి నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలోకే కలపాలి, ఏలూరు జిల్లా నుంచి విడదీయాలి. ఎందుకంటే రావడానికి వెళ్ళటానికి ఇక్కడ అధికారులు కలవడానికి దూరం డిస్టెన్స్ పెరుగుతుంది కాబట్టి విజయవాడ అయితే దగ్గరగా ఉంటుంది, అన్ని విషయాల్లో ప్రజలకి అందుబాటులో ఉంటుంది అనేది నూజివీడు నియోజకవర్గ ప్రజల అభిప్రాయం. దానికి మంత్రి గారు కూడా సమ్మతించి ముఖ్యమంత్రి గారి దృష్టికి, సబ్ కమిటీ దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలో తెచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తానన్నారు. బహుశా అది అమల్లోకి వచ్చే అవకాశం త్వరలోనే ఉంటుందని నూజివీడు ప్రజలు భావిస్తున్నారు. మరి కైకలూరు నియోజకవర్గం పరిస్థితి ఏంటి? ఉమ్మడి కృష్ణా జిల్లా బందరు జిల్లా కేంద్రం కైకలూరు కూడా. మరి అదే కైకలూరుని ఇప్పుడు కృష్ణా జిల్లా అంటే కృష్ణా జిల్లాని రెండు జిల్లాలకు విభజించారు కాబట్టి ఒకటి ఎన్టీఆర్ జిల్లా, మరొకటేమో కృష్ణా జిల్లా. అంటే బందరు జిల్లా కేంద్రంగా కృష్ణా జిల్లా ఏర్పడింది. మరి కృష్ణా జిల్లా పరిధిలోకి కైకలూరు కూడా కావాలి, కలపాలని కూడా మరి కైకలూరు నియోజకవర్గ ప్రజానికం ఇప్పటికే కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి దగ్గర అప్పీల్ చేశారు. మరి కామినేని గారు కూడా మంచిగా సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా సబ్ కమిటీకి కూడా కొన్ని లేఖలు కూడా రాశారని కూడా తెలుస్తుంది. కైకలూరుని కృష్ణాలోనే ఉంచాలి, కృష్ణాలో కలపాలి. దానికి ముఖ్యమంత్రి గారు కూడా మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.
అయితే ఈ జిల్లాల పునర్విభజన నేపథ్యంలో మరి కొంత సవరణలు చేస్తున్నారు కాబట్టి కైకలూరు కృష్ణాలోకి, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలోకి వెళ్ళే అవకాశాలు 99% ఉన్నాయని కూడా మనకు అందుతున్న సమాచారం. మరి అదనంగా ఏలూరు జిల్లాలోకి గోపాలపురం కాన్స్టిట్యున్సీ కూడా వస్తుందంటున్నారు. మరి ఈ జిల్లాల పునర్విభజన నేపథ్యంలో మరి కైకలూరు ప్రజానీకం, నూజివీడు ప్రజానీకం వారి మనోభావాలను ప్రభుత్వం అర్థం చేసుకుంటూ ఖచ్చితంగా ఈ రెండు జిల్లాల్ని ఏలూరు నుంచి విడదీసి కైకలూరుని కృష్ణా జిల్లాలోకి, నూజివీడిని ఎన్టీఆర్ జిల్లాలోకి కలపడం ఖాయం. ఇవన్నీ కూడా ఈ జిల్లాల విభజన దాదాపుగా డిసెంబర్ 31 లోపు పూర్తి చేయాలి. కొత్త సంవత్సరంలో అధికారికంగా జిల్లాల విభజన కార్యక్రమాన్ని చేపట్టాలి అనేది మంత్రుల సబ్ కమిటీ నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఈరోజు జరిగే మంత్రుల సబ్ కమిటీలు ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు కూడా, మరి ఎక్కడెక్కడ జిల్లా కేంద్రాలను చేయబోతున్నారు, కొత్త జిల్లాలు ఎక్కడెక్కడ ఇంకా అదనంగా రాబోతున్నాయి. ఒకవేళ కొత్త జిల్లాలతో పాటు ప్రతి నియోజకవర్గం ఒక రెవెన్యూ డివిజన్ ఉండాలి. ఒక నియోజకవర్గం రెండు రెవెన్యూ డివిజన్లకి లింక్ కాకుండా ప్రతి నియోజకవర్గం ఎక్కడున్నా సరే, ఏ నియోజకవర్గం అయినా సరే ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో పూర్తిగా ఉండాలి. సగం అటు సగం ఇటు ఉండకూడదు అనే సవరణలు కూడా నడుస్తున్నాయి. దానిపైన మంత్రుల సబ్ కమిటీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం మరి. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.